హాయ్ అండి, mix veg fry చేయడం కోసం అయితే ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు, బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, నూకల్, క్యాప్సికమ్ ముక్కలు వీటన్నిటిని వేసుకొని 2 నిమిషాలు ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు కారం, 1 స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసుకొని మసాలాలంతా కాయలకు పట్టేలాగా బాగా కలుపుకొని వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని మూత పెట్టి కాయలంతా మెత్తగా ఉడికేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, మన mix veg sabzi అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.